సో ఇప్పుడు బ్యాగ్ ప్యాకింగ్ అనమాట. ఏమేమి రెడీగా పెట్టుకున్నాను అనేది మీకు ఇక్కడ చూపిస్తున్నాను. నేను ఏమేమి shopping చేశాను అనేది ఓపెన్ చేయనండి, ఆల్రెడీ వీడియోలో నేను వేసుకున్న తర్వాత మీకు కనిపిస్తుంది కదా. ఈసారి బట్టల కన్నా కూడా అన్నీ మ్యాక్సిమం ఇవే మీకు కనిపిస్తాయి. స్వెట్టర్లు, గ్లౌజులు వీటితోటే ప్యాకప్ అయిపోయి ఉంటాము. సో వా వాటితోటే ఉంటాను కాబట్టి జస్ట్ మీకు ఒక ఐడియా కోసం చెప్తున్నాను. ఎవరైనా కేదార్నాథ్ వెళ్ళాలి అని అనుకుంటే కనుక ట్రెక్కింగ్కి ఏమేమి అవసరం అనేది ఫస్ట్ మీరు ఒక బుక్లో రాసుకోండి. మీ హెల్త్ కండిషన్, మీది హీట్ బాడీనా లేకపోతే నార్మల్ బాడీనా, హెల్త్ వైజ్ సిచ్యువేషన్స్ ఎవ్రీథింగ్ కూడా చూసుకొని మీరు చక్కగా ప్లాన్ చేసుకోండి. చాలా యూట్యూబ్లో వీడియోస్ ఉన్నాయండి, అంటే నా వీడియో కూడా మీకు ఉపయోగపడచ్చు. అయితే అందరి హెల్త్ కండిషను, అందరి శరీరతత్వము ఒకేలాగా ఉండదు, మనం అది గమనించుకోవాలి first of all. So first మీకు ఇక్కడ నేను ఎదురుగా పెట్టినవన్నీ ట్రెక్కింగ్ అండి. నేమేం నేను ఏవేవి నేను బాబు వెళ్తున్నాం అనమాట. మా బాబు వయసు వచ్చేసి థర్టీన్ ఇయర్స్, పదమూడు ఏళ్ళు. సో నేను మా ఇద్దరికి ఎలాంటి బీపీలు కానీ షుగర్లు కానీ హెల్త్ వైజ్ ఎలాంటి ప్రాబ్లమ్స్ కానీ ఏవీ లేవన్నమాట. సో ఇది అండ్ నేను ఇక్కడికి వెళ్ళే ముందరే డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళాను. మా బాబుకి సంబంధించి, నాకు సంబంధించి లోపల లంగ్స్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, హెల్త్ వైజ్ ఏమన్నా బా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అన్నీ చెక్ చేసుకున్నాను, ఎందుకన్నా మంచిది అని చెప్పేసి. సో అలా డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసినటువంటి మెడిసిన్స్ని తీసుకొని కూడా వెళ్తున్నా, అవి కూడా మీకు నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే ట్రెక్కింగ్కి బ్యాగ్ అండి. ఇది నేను అమెజాన్లోనే తీసుకున్నాను. బా ఇది ఇక్కడ పట్టుకుంటేనే ఇంత బరువు ఉందేంటో, ఇంకా దీన్ని ఎలా మోయాలో. ఇది ట్రెక్కింగ్ బ్యాగ్ అనమాట. ఇది దేనికి తీసుకున్నానంటే మనకి యమునోత్రి, కేదార్నాథ్ ఈ రెండు కూడా ట్రెక్కింగ్ ఉంటాయి అన్నమాట. సో దానికోసం అని చెప్పేసి తీసుకున్నాను. ఇది మనకి కేజీస్ని బట్టి ఉంటుందండి. మీరు నెట్లో సెర్చ్ చేస్తే forty litres, sixty litres, eighty litres అని చెప్పి ఉంటుంది. ఇప్పుడు బ్యాచిలర్స్ వెళ్తారు చూడండి, వాళ్ళు మొత్తం వాళ్ళు ఉండే కేదార్నాథ్ లేదంటే చార్ధామ్ ట్రిప్ మొత్తం కూడా ఒక బ్యాగ్లోనే సర్దేసుకుంటారు. అలాంటి వాళ్ళు ఎయిటీ లీటర్స్ అలా పట్టుకెళ్తూ ఉంటారనమాట. సో అది లీటర్సే ఉందండి మరి నెట్లో అయితే మాత్రం. సో నేను ఫిఫ్టీ లీటర్స్ది ప్రిఫర్ చేశాను. అది కూడా తవ్వు ట్రావోక్ ట్రావోక్ కంపెనీకి సంబంధించింది తీసుకున్నాను అనమాట. నాది బాబుది ట్రెక్కింగ్ రోజు నేను కేదార్నాథ్లో ఒక నైట్ స్టే చేయబోతున్నాను, పైన రూమ్ తీసుకున్నాను అనమాట. సో యమునోత్రికి అయితే ఏం పెద్దగా అవసరం లేదు. కేదార్నాథ్కి వెళ్ళినప్పుడు మాత్రం ఒక డ్రెస్ అవన్నీ నేను మళ్ళీ అప్పుడు చెప్తానులేండి. సో ఇప్పుడు ఇది ఈ బ్యాగ్ అయితే తీసుకున్నాను. నాకు ఈ బ్యాగ్ వచ్చేసి మర్చిపోయానండి, చూసిన తర్వాత మళ్ళీ పెడతాను, లేదంటే లింక్ పెడతాను చూడండి డిస్క్రిప్షన్లో. సో ఈ బ్యాగ్ ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాతే తెలుస్తుంది. ఇది మీకు బిఫోర్గా పెడుతున్నాను తర్వాత పెడుతున్నాను కాబట్టి ఎక్స్పీరియన్స్ చేశాక కూడా మళ్ళీ మీకు ఈ విషయాలన్నీ చెప్తానండి. ఏవి యూజ్ అయ్యాయి, ఏవి అవసరం లేదు అనేది కూడా చెప్తాను. బట్ నేను ప్రిపేర్డ్గా ఎలా ఉన్నాను అనేది ఈ వీడియో అనమాట.
అండ్ ఆ తర్వాత ఎస్ బ్యాగ్ అయిపోయింది కదా, షూస్ మీకు ఇక్కడ షూస్ ప్లే చేస్తూ ఉంటాను చూడండి. దీనికి బిఫోరే shopping లేదా ఆఫ్టర్ అన్నా పెట్టుండొచ్చు ఈ వీడియోకి. సో షూస్ కూడా మంచి ఉండాలని చెప్పారు. నేను మళ్ళీ లాంగ్ టర్మ్లో వేస్తానా లేదో నాకు తెలియదు. షూస్ నేను ఎప్పుడు వేయనండి, మా బాబు రెగ్యులర్గా వేస్తాడు. సో నేను ఈ ట్రెక్కింగ్కి కంఫర్టబుల్గా ఎలాంటి ఇబ్బంది లేకుండా నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట, అలా ఉండేలా తీసుకున్నాను షూస్. ఎసిక్స్లో తీసుకున్నాను కంపెనీ. అండ్ థర్మల్స్ అండి, అక్కడ మీరు జనరల్గా ఇప్పటికిప్పుడు మీరు సర్చ్ చేసి చూడండి గూగుల్లో, సిక్స్ డిగ్రీస్ సెవెన్ డిగ్రీస్ అని చూపిస్తోంది టెంపరేచర్ అనేది. అండ్ రాత్రి అయ్యేసరికి మైనస్ టూ మైనస్ వన్లోకి వెళ్ళిపోతుందిట అక్కడ టెంపరేచర్ అనేది. ఎప్పుడు రెయిన్ పడుతుందో కూడా మనకు తెలియదు. వీటిని థర్మల్స్ అంటారండి. ఇది వచ్చేసి రెయిన్ కోట్ అనమాట. ఇది నా పెయిర్, ప్యాంటు షర్ట్ కలిపి కొన్నాను. అక్కడ ఉంటాయి అని చెప్పారు, అమ్ముతారు అని చెప్పారు. బట్ అవి ఎంతవరకు క్వాలిటీ ఉంటాయో ఏమో తెలీదు. ఇది మనకి రెయిన్ కోట్ ఎప్పటికన్నా యూజే కదా, ఎక్కడైనా బాబు వేసుకోవడానికి అని చెప్పి నేను నా సైజు బాబుకి సరిపోయేలాగా సో యూనిసెక్స్లో ఇది తీసుకున్నాను అనమాట. ఇది నాకు నైన్ హండ్రెడ్ ఎంతో పడింది, బయట షాప్లోనే మంచి కంపెనీయే కొన్నానండి అన్నీ కూడా. So water rain coat. So అలా ప్రతిదీ పెయిర్లాగా పెట్టుకున్నాను. ఇది వచ్చేసి రెయిన్ ప్యాంట్. ఇది డె డికాత్లోన్లోనే ఇవన్నీ shopping చేశానండి. సో ఇది థర్మల్స్ అనమాట. అక్కడికి మనం వెళ్ళిపోయి కేదార్నాథ్ వెళ్తున్నాము లేదా Chardham వెళ్తున్నాం అని చెప్తే వాళ్ళే సజెస్ట్ చేస్తున్నారండి చక్కగా. ఇదిగో ఇవి అన్నమాట. నాకు ఒక పేరు వాడికి ఒక పేరు మాత్రమే తీసుకున్నాను. ఇవి మళ్ళీ మనకు యూజ్ ఉండదు, ఇక్కడ క్లైమేట్ మనకు మైనస్లోకి వెళ్ళేది ఉండదు. సర్లే ఎలా అలా మేనేజ్ చేసుకుందాము అని చెప్పేసి ఫర్దర్గా మీకు చెప్తానండి అన్ని డీటెయిల్స్. బట్ ఇక్కడ shopping మాత్రమే చెప్తున్నాను. సో ఉన్నంతలో బడ్జెట్ వైజ్గా నాకు వీటికే దగ్గర దగ్గర పదిహేను వేలు పదివేలు వరకు అయిపోయిందనమాట. సో ఇది రెయిన్ కోట్, బాబుకి రెయిన్ ప్యాంట్ తీసుకున్నా, వాడికి కోటు ఉంది ఆల్రెడీ వాడికి సపరేట్గా. సో ఇవి థర్మల్స్ అంటారు. ఈ థర్మల్స్ అంటే ఏంటంటే మనకి అసలు ఈ చలి అనేది లోపల శరీరం వరకు వెళ్లకుండా అడ్డుకునే ఒక టైట్ క్లాత్ అనమాట. దీనిపైన మళ్ళీ మనం బట్టలు ఏవైనా వేసుకోవచ్చు, ఎన్ని జాకెట్లైనా ఏదైనా. బట్ మనం ఒక ఇన్నర్ వేర్ ఎలా వేసుకుంటామో అలా ఈ బట్టలు వేసేసుకోవాలి లోపల. ఇది చలి ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా, లేదంటే తర్వాత వచ్చి సిక్ అయిపోతే చాలా ఇబ్బంది అవుతుందండి. ఫస్టే కేర్ఫుల్గా ఉండడం చాలా ఇంపార్టెంట్. ఇదిగో నాకు ఒక క్యాప్, వాడికి ఒక క్యాప్, ఉల్లెన్లోనే డికాథ్లాన్లోనే తీసుకున్నాం మేము. అండ్ ఇవి థర్మల్ వాటర్ బాటిల్స్. నేను ఇది ఇది కూడా అమెజాన్ అమెజాన్లోనే తీసుకున్నానండి. Twenty four hours hot cool రెండు కూడా ఇది గెయిన్ చేస్తుందన్నమాట. సో ఈ నేను వీటిలో చెక్ కూడా చేశాను ఇంటికి వచ్చిన తర్వాత. Twenty four hours hot water అలాగే ఉందండి బాబు, చాలా బాగా వర్క్ చేస్తున్నాయి ఇవి. One litre one litre bottle వాడికి ఒకటి నాకు ఒకటి తీసుకున్నాను. అండ్ నా కెమెరాకి రిలేటెడ్గా ట్రైపాడ్స్ ఇక్కడ రెడీగా పెట్టుకున్నాను. ఇవి వచ్చేసి జాకెట్స్ అండి, ఇవి కూడా డికాథ్లాన్లోనే తీసుకున్నా. ఒక్కొక్కటి టూ థౌజండ్ చేంజ్ పడినట్టుంది, నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు.
బట్ ఇది బా అక్కడ వేసుకుంటేనే లోపల నుంచి చెమటలు ఊపిరి ఆడలేదనమాట, అంత వెచ్చగా ఉంది దీని లోపల. బట్ అక్కడ ఎక్స్పీరియన్స్ చేశాక ఎలా ఉంటుందో చూడాలి. ఇవన్నీ మనకి మన తెలుగు వాళ్ళకి, మన హైదరాబాదు ఈ చుట్టుపక్కల ఉండే ఈ సౌత్ సైడ్ క్లైమాట్కి చాలా డిఫరెంట్గా అనిపిస్తాయి. మనం ఎప్పుడూ ఎక్స్పీరియన్స్ చెయ్యం కదా. పిల్లలు ఏమన్నా అమెరికాలో అలా ఉంటే వాళ్ళకి తెలుస్తాయి తప్ప మనకి ఎప్పుడు ఎక్కడికి వెళ్ళం కాబట్టి మనకు తెలియదండి. బట్ ఇవన్నీ డికాథ్లాన్లోనే దొరుకుతాయి. చెప్పాను కదా, మీరు డికాథ్లాన్లోకి వెళ్ళి Chardham వెళ్తున్నాం అనగానే మీ పర్సనాలిటీ చూసి, మీ హైట్ చూసి, మీ ఏజ్ చూసి వాళ్ళే సెట్స్ ఇచ్చేస్తారు. వాళ్ళు ఇచ్చినవి కళ్ళు మూసుకొని ఒక పదివేలు మాత్రం చేత్తో పట్టుకొని వెళ్ళాలి. అండ్ ఇది కూడా గ్లౌజెస్ అనమాట. గ్లౌజెస్ కూడా ఇలా తీసుకున్నానండి నేను. నాకు ఒక పేరు, బాబుకు ఒక పేరు. గ్లౌజెస్ కంపల్సరీ అని చెప్పారు. నేను యూట్యూబ్ వీడియోస్లో చూసినప్పుడు ఎక్కువ మంది చెప్పింది. అండ్ ఇక్కడ వేలుతో మనం ఫోన్ ఆపరేట్ చేసుకున్న మూవ్ అయ్యేలాగా చూసుకొని వాటర్ ప్రూఫ్వి తీసుకోవాలి. గ్లౌజెస్ చూసుకోండి. నాకు ఒక పేరు, బాబుకు ఒక పేరు తీసుకున్నాను. అండ్ ఈ సాక్సులు కూడా నేను డికెథ్లాన్లోనే తీసుకున్నానండి. సాక్సెసే ఎనిమిది వందలు ఏడు వందలు పడిందండి. టూ పెయిర్స్ అంతే ఉంటాయి ఇందులో, అంతేనా? టూ పెయిర్సా? One two three three pairs ఉన్నాయన్నమాట. ఇవి కాకుండా నేను మళ్ళీ అమెజాన్లో ఆర్డర్ పెట్టుకున్నానండి సాక్స్లు. ఇది ఎక్కడ పెట్టా? ఇదిగో ఇవి వాటర్ ప్రూఫ్ అనమాట. అంటే మనకి లోపలికి వాటర్ ప్రూఫ్ మీన్స్ చెమట, మా బాబు కాలు ఎక్కువ స్వెట్టింగ్ పడుతూ ఉంటుంది. సో ఇవి సరిపోతాయో సరిపోవో, మనం ఎక్కువ షూస్ తోటే ఉంటాం కదా, కనీసం సిక్స్ పెయిర్స్ అన్నా పెట్టుకోవాలి. ఫోర్ ట్రెక్కింగ్స్ వేసుకున్న, ట్రెక్కింగ్లో తడిసినా మార్చుకునేలాగా చూసుకొని వాడికి రెండు నాకు రెండు, వాడికి మూడు నాకు మూడు అన్నట్టుగా ఇలా తీసుకున్నానండి సాక్స్లు అయితే. సాక్స్లు మనకి ఎప్పుడూ యూస్ఫులే కదండి. షూ వేసుకున్నప్పుడల్లా అది వేస్ట్ అవుతుందని బాధ లేదు. మనకి ఎటొచ్చి వేస్ట్ అయ్యేది ఏమనిపిస్తుందంటే ఈ జాకెట్లు, ఈ గ్లౌజెస్ ఇవే నెక్స్ట్ మళ్ళీ వాడతామా లేదా అని డౌట్ వస్తుంది. బట్ ఇప్పుడైతే ఇబ్బంది పడకూడదు కదా, నెక్స్ట్ ఎవరన్నా వెళ్ళాలనుకున్నా ఇచ్చిన పుణ్యమే, నేనైతే అలాగే ఆలోచిస్తాను. అండ్ ఆ తర్వాత ఇవి ఇంకొక పెయిర్ గ్లౌజెస్ తెప్పించుకున్నాను. ఇది నేను అమెజాన్లో చూశాను అనమాట. సెట్ చాలా బాగుంది. నేను తీసుకున్న అన్ని లింక్స్ ఇస్తాను చూసుకోండి. ఇవేం ప్రమోషనల్ కాదండి, నేను అమెజాన్కి జస్ట్ మీతో ఎవరికైనా వెళ్తే ఉపయోగపడుతుందని చెప్తున్నాను. క్యాప్ ఇది మొత్తం నెక్ నుంచి మౌత్ వరకు మాస్క్లా మూసేస్తుంది అనమాట. అండ్ చేతికి గ్లౌజెస్తో ఒక పెయిర్ కొన్నాను. అండ్ ఇది కూడా ఒక క్యాప్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది. ఇదిగో ఇలా మొత్తం నేను వేసుకొని చూపిస్తాలేండి ఆ తర్వాత. ఇదిగో ఇట్లా మొత్తం క్లోజ్ అయిపోతుంది. క్లోజ్ అయిపోయి ఇది మాస్క్ లాగా వాటర్ ప్రూఫ్ ఇది ఇలా వస్తుందన్నమాట. సో మనం పైన ఏదన్నా జాకెట్ వేసుకున్నా స్టాండ్ బై ఉంటుందని చెప్పి వీటిని నేను ఎక్స్ట్రాగా తీసుకున్నాం అనమాట ఇవన్నీ. ఓకే, రెయిన్ కోటు, బ్యాగ్ అన్నీ చూపించేశాను కదా. ఇంతేనండి. ఒక గొడుగు and torch light. Torch light ఎక్కడ పెట్టా?
టార్చ్ లైట్ నేను ఎలక్ట్రానిక్ కిట్లో పెట్టేశానండి. ఒక టార్చ్ కూడా కొనుక్కున్నాను. ఆ టార్చ్ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. అండ్ ఇది మెడిసిన్స్, మెయిన్గా మీకు నేను మెడిసిన్స్ చూపిస్తానండి. అండ్ యమును యమునమ్మ కోసమని శారీ అనమాట ఇది. యమునమ్మకి మీకు తెలుసుగా, నేను లాస్ట్ నర్మదమ్మకి చీర సమర్పించాను, అలాగే గంగమ్మకి చీర సమర్పించాను కాశీ వెళ్ళినప్పుడు. ఈసారి యమునమ్మ ఒడికి శివయ్యను చేరుస్తున్నాను కదా, ఇదిగో శివయ్యని ఇలా ప్యాక్ చేసి పెట్టుకున్నాను. శివయ్యని నేను పెద్ద లగేజ్ బ్యాగ్లో, మనము ఫ్లైట్ లోపల వేసేస్తాం కదా, క్యాబిన్లోకి తీసుకెళ్లకుండా మనం లగేజ్ పంపించేస్తాం కదా, ఆ బ్యాగ్లో పెట్టేసుకుంటాను. అలా అయితే మనకు అడ్డు చెప్పరు వాళ్ళు. ఇందులో అయితే మళ్ళీ వంద అడ్డంకులు చెప్తారేమో అని భయం అనమాట. అండ్ ఒక హీటర్ కూడా క్యారీ చేస్తున్నాను. ఇది అలౌ చేస్తారో లేదో నాకు తెలియదు, కాశీ వెళ్ళినప్పుడు అలౌ చేశారండి. మా ఇంట్లో ఉండే హీటరే అనమాట. నేను విన్నది ఏంటంటే అక్కడ వేడి నీళ్ళ బకెట్ ఒకటి కొనుక్కోవాలంటే మూడు వందల రూపాయలు పెట్టాలట. సరే పట్టుకెళ్దాం, ఎయిర్పోర్ట్లో అలౌ చేస్తే మనల్ని అడగకపోతే ఓకే, హ్యాపీగా అలౌ చేసేస్తే మాత్రము యూస్ఫుల్ కదా, ట్రెక్కింగ్ టైంలో పెట్టుకుందామని ఒక హీటర్ కూడా పెట్టుకున్నాను నేను. సో ఇవి నా ట్రైపాడ్స్ అనమాట. ఇవి నా కెమెరా ట్రైపాడ్, ఇది ఇది నా మొబైల్ ట్రైపాడ్ అనమాట. అండ్ ఒక చిన్న గొడుగు పెట్టుకున్నా, ఇన్ని ఉన్నాయి కదా మళ్ళీ పెద్ద గొడుగు ఎందుకు, ఇవన్నీ మోసుకొని పైకి ట్రెక్కింగ్ చేయాలి కదా అందుకనేసి. ఇదిగో శివయ్య బాక్స్, ఇది ఇది మెడిసిన్స్ బాక్స్, దేనికది పౌచెస్ పెట్టేసుకున్నానండి. ఇది నా ట్రెక్కింగ్ సామాన్ అంతా కూడా. అండ్ స్నాక్స్ అండి, ఇది వాడి కవరు, ఇవి నావన్నమాట. ఇవి ప్రోటీన్ బార్స్ తీసుకున్నా. సిచ్యువేషన్ ఎప్పుడు ఎలా ఉంటుందో మన చేతుల్లో ఉండదు కదా, మనం మాత్రము కొంచెం బలం రావడం కోసమైనా, ఇబ్బంది పడకుండా ఉండడం అయినా ఏదైనా క్యారీ చేయడం చాలా ఇంపార్టెంట్ అండి. మనం అక్కడ అన్నీ ఉంటాయి కదా అనేటువంటి ధీమాతో వెళ్ళకూడదు. శరీరం నిలబడేలాగా మన జాగ్రత్త మనకు ఉండాలి. పైగా జర్నీస్ అవి ఎక్కువ ఉంటాయి కాబట్టి, బాబుతో వెళ్తున్నాను కాబట్టి నా ముందు జాగ్రత్తగా ఇవి ప్రోటీన్ బార్స్ అయితే తీసుకున్నాను అనమాట. డ్రై ఫ్రూట్ షాప్లోనే తీసుకున్నాను. వాడికి కావాల్సిన ఫ్లేవర్ వాడు తీసుకున్నాడు. దీంతో పాటుగా ఈ డ్రై ఫ్రూట్ చిక్కీ లాంటివి, పీనట్ చిక్కీ ఉంటుంది కదా, పల్లి చిక్కీ, ఇలాంటివి ఒక మూడు నాలుగు క్యారీ చేస్తున్నాను అనమాట. ఇదిగో మంచివే తీసుకున్నాను. వీటికే నాకు థౌజండ్ రూపీస్ అయినట్టుందండి, థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ అయింది మొత్తం వీటన్నిటిని. ఒక అండ్ ఇగో ఇలా బాదం బార్స్ అని, బిస్కెట్స్ అని ఇట్లాంటివి క్యా నేను తీసుకోవడం జరిగిందనమాట. ఓకే, అండ్ ఇప్పుడు మెడిసిన్స్ మెడిసిన్స్ చెప్తాను చూడండి. నేను ఇట్లా లిస్ట్ రాసుకున్నానండి. డాక్టర్ దగ్గరికి వెళ్ళి ప్రిస్క్రిప్షన్ తీసుకున్నాను నేను. ప్రిస్క్రిప్షన్ తీసుకొని ఏమేం క్యారీ చేస్తున్నానంటే ఇదిగో ఇలా ఒక పౌచ్లో పెట్టుకున్నాను నేను. మెడికల్ షాప్కి వెళ్ళి ఇట్లా కవర్స్ అక్కడికక్కడే అనమాట. ఇగో ఇలాంటి కవర్స్ కూడా తీసుకున్నాను కన్ఫ్యూజన్ లేకుండా.
ఇదిగో ఒక కాటన్ చెవిలో పెట్టుకోవడానికి అండ్ స్ప్రే కూడా తీసుకున్నాను అనమాట. మనకి కాళ్ళవి బెణికినా, చేతులు బెణికినా, అనుకోకుండా ఒకవేళ ఏమన్నా ఏ ఎక్కి కింద పడినప్పుడు అట్లా నడుము నొప్పులు ఏమున్నా ఈ స్ప్రే వర్క్ చేస్తుంది. ఇది కాటన్ అనమాట. నీరసం రాకుండా ఎలక్ట్రాల్ వాటర్ తీసుకున్నా. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ పేపర్స్ కూడా ఇందులోనే పెట్టానండి. ఎయిర్పోర్ట్లో ఒకవేళ అబ్జెక్షన్ చెప్పినా వాళ్ళకి ఇది చూపించవచ్చు అనమాట, Chardham వెళ్తున్నానని. అండ్ నేను జిందా తిలిస్మత్ ఖచ్చితంగా క్యారీ చేస్తాను. ఒక గ్లాస్ కూడా పెట్టుకున్నానంటే వేడి నీళ్ళు ప్రతిరోజు తాగుతాను, నాకు అలవాటు. అండ్ ఆ క్లైమేట్కి చాలా ఇంపార్టెంట్ కూడా. ఇట్లా దేనికి అవి అనండి, ఇవన్నీ మెడిసిన్స్ అవేను. పచ్చకర్పూరం పెట్టుకోవాలండి, మనకు ఊపిరి ఆడకపోతే బాగుంటుంది, అంటే కొంచెం మనకి మంచిదనమాట. అందరూ చెప్పడం అయితే ఎంతవరకు యూజ్ అవుతుందో తెలియదు కానీ ఇదిగో నో నాజిల్ డ్రాప్స్ కూడా డాక్టర్ గారు ఇచ్చారు. అండ్ ఎందుకన్నా మంచిదని విక్స్ కూడా నాకొకటి బాబుకొకటి పెట్టుకున్నాను. విక్స్ డబ్బా కూడా ఒకటి పెట్టుకున్నా, బలానికి మాత్రలు పెట్టుకున్నాను. ఇదిగో హెడ్ఏక్ రాకుండా, బాడీ పెయిన్స్, స్టమక్ పెయిన్ లాంటివి రాకుండా, కోల్డ్ కాఫ్ ఒకవేళ వచ్చినా వేసుకోవడానికి, ఫీవర్ వచ్చినా, vomitings, gastric, Electral, energy tablets, first aid కింద ఒక చిన్న ఆయింట్మెంట్, విక్స్, జిందా తిలిస్మాత్ వీటిని నేను క్యారీ చేస్తున్నా. ఇది కాకుండా మనకి ట్రెక్కింగ్లో అన్ని అవైలబిలిటీలో ఉంటాయని యూట్యూబర్స్ అంతా చెప్తున్నారండి. అది నేను ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత మీకు తప్పకుండా చూపిస్తాను. సో ఇది నేను పెట్టుకున్న మెడికల్ బాక్స్ అన్నమాట, సిద్ధంగా పెట్టుకున్న మెడికల్ బాక్స్. ఇంతేనండి నేను ట్రెక్కింగ్ కోసం సిద్ధంగా పెట్టుకున్నవి. ఇప్పుడు నా డ్రెస్సులు ఏమేం రెడీ చేసుకున్నానో ఈసారి వెరైటీగా చూడబోతున్నారు మీరు నన్ను. అండ్ ఇక్కడ కూడా చూపిస్తాను కొన్ని బ్రష్ ఇది. అండ్ ఇది వచ్చేసి అక్కడ ఉన్నంతసేపు కూడా కరుంగళి మాల, రుద్రాక్ష కరుంగళి రెండు కలిపినటువంటిది మా పూజా స్టోర్ నుంచి ఎప్పుడో ఫైవ్ మంత్స్ బ్యాక్ నేను ఈ టూర్ అనుకుంటున్నప్పుడే తెప్పించి పెట్టుకున్నా. ఎందుకంటే వాళ్ళ దగ్గర తప్ప ఇది ఒరిజినల్ ఎక్కడా దొరకదు. మీరు కరుంగళి మాల కోసం చూస్తూ ఉంటే కనుక మా పూజా స్టోర్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, వెళ్ళి చూడండి. ప్రతి పూజ item government, central government certified అనమాట. మీకు చాలా సందర్భాల్లో చెప్పాను కూడా. సో వాళ్ళదే గంధం బొట్టు ఇవి కూడా క్యారీ చేస్తున్నాను. ఒక షాంపూ డబ్బా, ఒక సోపు, ఇవన్నీ ఇంకా మామూలే కదా మనం ఆడవాళ్ళం పెట్టుకునేవి కావాల్సినవి టూర్ కోసం. సో ఇదొక మాల నేను క్యారీ చేస్తున్నా. ఈసారి డ్రెస్సింగ్ కూడా డిఫరెంట్గా ఉండబోతుంది, చూపిస్తాను రండి. అండ్ నేను shopping కొన్ని తీసుకున్నవి ఇలాంటి బ్యాగ్స్ కూడానండి. దేనికది ఎలక్ట్రానిక్స్కి ఎలక్ట్రానిక్స్ సపరేట్ ఉండేలాగా, ఈ ఛార్జర్ల కోసం సపరేట్గా వెతుక్కోకుండా గబగబా ఎక్కడికక్కడ మారిపోవాలి కదా, ఇలాంటివి కూడా చిన్న చిన్న పౌచెస్ కొనాల్సి వచ్చిందనమాట. చాలానే ఖర్చు అయింది వీటన్నింటికి. ఈ వీడియో మీకు పెడుతున్న రోజు పెద్దమ్మ గుడి, నిమిషాంబిక టెంపుల్ వాటన్నిటికీ వెళ్ళొచ్చినటువంటి రోజు అనమాట. అందుకే ఆ డ్రెస్ తోటే చేసేస్తున్నాను. బ్యాగ్ సర్దుకుంటున్నాను, రేపే ఫ్లైట్ అనగా ఈరోజు రాత్రి సర్దుతున్నాను. సో ఈసారి మీరు నన్ను చుడిదర్స్లో చూసేది చాలా తక్కువ ఉంటుందండి. ఎందుకంటే అక్కడ ట్రెక్కింగ్ చీర కట్టుకొని చేస్తాం, సంప్రదాయబద్ధంగా వెళ్తాము. అంటే నేను ఏ త్రీ ఫోర్త్లు వేసుకోవాలి, స్లీవ్లెస్లు వేసుకోవాలి ఇలాంటివి నేను చెప్పను. కానీ నేను గో కలర్స్లో కొన్ని ప్యాంట్స్ తీసుకున్నానండి. జనరల్గానే నాకు నా ప్రొఫెషన్కి ప్యాంట్స్ అవన్నీ అలవాటు, బట్ నేను వీడియోల్లో వెయ్యను, నా ప్రొఫెషన్ వరకు వేసుకొని వెళ్ళి వచ్చేస్తూ ఉంటాను. చుడిదర్స్ అయితే చాలా లిమిటెడ్గా పెట్టుకున్నాను అనమాట. జర్నీస్లో మాత్రమే ప్రిఫర్ చేయడానికి ఈసారి నేను చుడిదర్స్ పెట్టుకున్నానండి. ఇగో మీరు ఇక్కడ చూడొచ్చు. మ్యాక్సిమం అంటే ట్రెక్కింగ్కి ఈసారి ప్యాంట్స్ లాంటివి అనమాట. టూ are three trekkings ఉంటాయి. కంఫర్టబుల్ మనకి ఉండాలి. ఒకవేళ గుర్రం ఎక్కాల్సి వచ్చినా ఆ టైంకి హెల్త్ ఈలోపు చేసిన వాటితో డిస్టర్బ్ అయ్యి మనం పైకి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉన్నా, డోలీల మీద కూర్చోవాలన్నా, అండ్ అక్కడ షూస్తో నడవాలి అన్నా, జాకెట్స్ వేయాలన్నా, రెయిన్ కోట్ వేయాలన్నా సిగ్గుపడకుండా పెద్దవాళ్ళైనా, చిన్నపిల్లలైనా, వయసులో ఉన్నవాళ్ళైనా, వై లే ఎవరైనా కూడానండి, అయితే చుడిదరు టాపు, అదే ఏమంటారు లెగ్గిన్ టాపు, లేదు అంటే గనక ఒక ప్యాంట్ ఇలా మనకి గో కలర్స్లో అమ్ముతున్నారండి. చూడండి ఈ ప్యాంట్ ఎంత బాగుందో. నేను మొన్నట్టే చూడడం అనమాట, ఏఎంబి మాల్కి వెళ్ళినప్పుడే చూసి తెచ్చుకున్నాను. ఇది ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడింది. చాలా బాగుంది. ఇలాంటి ప్యాంట్స్ ఉన్నాయి హాయిగాను. లేదంటే లెగ్గిన్ ఒక టాపు వేసుకోండి, హాయిగా ఉంటుందన్నమాట. చీరలు కట్టుకుంటే ట్రెక్కింగ్లు అవి చేయలేమండి. ఇలాంటి చోట మనము కొన్ని కొన్నిటికి దూరంగా ఉండి మన కంఫర్ట్ ముఖ్యం. ఏదన్నా అనుకోకుండా జరిగి పడిపోయాం అనుకోండి, ఆ రాళ్లల్లో, ఆ బురదలో, ఆ గుర్రాల పేడ ఇవన్నీ ఉంటుందంట అక్కడ. వర్షం ఎప్పుడు పడుతుందో, మంచు ఎప్పుడు కురుస్తుందో ఎవ్వరికీ తెలీదు. ముందు మన శరీరం ముందుకు వెళ్ళగలిగే వస్త్రధారణ చాలా ఇంపార్టెంట్. అక్కడ మీరు పైనుంచి కిందకి జాకెట్లలో, రెయిన్ కోట్లో మునిగి తేలుతారు. లోపల ఏమేసుకున్నారు ఎవరికి తెలియదు. కాబట్టి కంఫర్ట్ చూసుకోండి. మీరు ఎప్పుడూ వేసుకోకపోయినా దీనికోసమని మీకు యమునోత్రి, కేదార్నాథ్ ఈ రెండు ట్రెక్కింగ్స్ ఉంటాయి. సో ఈ రెండిటి కోసమైనా మీరు ఎప్పుడు నా జీవితంలో వేయలేదు అనుకునే ఆడవాళ్ళైనా, ముసలి వాళ్ళైనా, పెద్దవాళ్ళైనా, ఎవరైనా జీన్స్ లాంటివి వేసుకోకండి. టైట్గా ఉండేలా కాకుండా కాస్త గాలి తగిలేలాగా. ఇంకా చెప్పాలి అంటే కొబ్బరి నూనె కూడా క్యారీ చేయండి. కొంతమందికి చెమట ఎక్కువ ఉంటుంది, కింద మీకు గ్యాపుల్లో ర్యాషెస్ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో కొబ్బరి నూనె, పౌడర్ చిన్న చిన్నవి పెట్టుకోండి, పెద్ద పెద్దవి కాదు, చిన్న చిన్నవి పెట్టుకొని మీకు అలాంటి ప్రాబ్లం ఉంటే అక్కడ వాష్రూమ్స్ లాంటివి ఉంటాయి కాబట్టి రాసుకుంటూ కాటన్తో క్లీన్ చేసుకుంటూ అలా మీ కంఫర్ట్ చూసుకోండి. మనం వచ్చి సిక్ అయ్యి ఇబ్బంది పడే కన్నా ముందు జాగ్రత్తగా నలుగురు చెప్తున్నప్పుడు దాని ప్రకారం ముందుకు వెళ్ళడం చాలా ఇంపార్టెంట్. కాబట్టి సిగ్గుపడకండి, మనల్ని ఎవ్వరూ చూడరు. ముందు మనం ఎంత అనువుగా వెళ్తాం అనేది ముఖ్యము. నలుగురు ఏమనుకుంటారు అనేది పక్కన పెట్టేయండి. మహాదేవుడికి అన్నీ తెలుసు. సో కాబట్టి మీరు మంచి టీ షర్ట్ అలవాటు ఉన్న వాళ్ళైతే చక్కగా రెండు చేతులు నిండగా ఉండే ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్స్ లాంటివి ప్రిఫర్ చేయండి. లోపల ఎలాగో థర్మల్స్ వేసుకుంటారు, పైన రెయిన్ కోట్లు, మళ్ళీ జాకెట్లు లాంటివి వేస్తాం కాబట్టి చక్కగా డ్రెస్సులు ప్రిఫర్ చేయండి. శారీస్ కట్టుకొని లంగా ఓణీలు వేసుకొని వీడియోల కోసము వీటి కోసము మాత్రం అట్లాంటివి చేసుకొని ఇబ్బంది పడద్దండి. మనం ఇబ్బంది పడి ఇంటికి వచ్చి పెద్దవాళ్ళని కూడా, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ని కూడా ఇబ్బంది పెట్టద్దు, సాఫీగా అయిపోవాలి. సో ఈసారి మీరు నా దగ్గర అలాంటి డ్రెస్సులే చూస్తారు కాబట్టి వీడియోలో ముందుగానే చెప్తున్నాను. అన్ని ప్యాంట్లు, టీ షర్ట్లు, వింటర్లో ఉండే సెట్స్ అన్నీ పెట్టేసుకున్నాను అనమాట నేను కంఫర్టబుల్గా ఉండేలాగా. సో ఈసారి ఎక్కువ నన్ను మీరు వెస్ట్రన్ వేర్లోనే చూస్తారు, బట్ ఎక్స్పోజింగ్గా చూడరు. ఇది నేను చెప్పదలుచుకున్నది. ఇదండి వీడియో. ఇలాంటి ఇంకా షాల్స్ ఎక్స్ట్రాగా కొన్ని ఇవన్నీ పెట్టుకున్నాను. వీటన్నిటిని ఇప్పుడు బ్యాగుల్లో సర్దేయాలి. ఇప్పుడు మీకు నేను వీడియో చేసే టైం అయితే రాత్రి లెవెన్ అవుతోంది. వీటన్నిటిని సర్ది మళ్ళీ పొద్దున్నే లేచి నేను ముత్యాలమ్మ దగ్గరికి వెళ్ళి పసుపు కుంకుమ ఇచ్చి సో లెవెన్కి అంతా ఇంట్లోంచి స్టార్ట్ అవ్వాలన్నమాట. హోప్ మీ అందరికీ వీడియో ఉపయోగపడింది అనుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుస్తాను. నమస్తే. తప్పకుండా Chardham వీడియోస్ అన్నీ చూడండి. నాతో పాటు మీరు చేసే ప్రయాణం మీ అందరికీ కూడా ఫలితాన్ని ఇవ్వాలి. ఆ కేదారేశ్వరుడు నారాయణుల ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మళ్ళీ మీలో చూసిన తర్వాత అడుగుతారు అని ముందే చెప్తున్నానండి. ఇదంతా నేను టూర్కి ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ బిఫోరే మా పూజా స్టోర్ నుంచి ఈ కరుంగళి మాల రుద్రాక్ష కలిపినటువంటి చేతికి బ్రేస్లెట్స్ లాగా మా వారికి ఒకటి మా బాబుకి ఒకటి తెప్పించాను. ఎందుకంటే బాబు మెడలో వేసుకోడు కదా, చేతికి వేసుకుంటే మంచిది. కరుంగళి రిజల్ట్స్ ఈ మధ్యకాలంలో మనం వింటున్నాం కదా, నరదృష్టి కావచ్చు, హెల్త్ ఇష్యూస్ కావచ్చు, ఏవి దగ్గరకు రానికుండా చాలా బాగా కాపాడుతోంది, మంచి రిజల్ట్స్ ఇస్తోందని. నాకు మా పూజా స్టోర్కి సంబంధించిన ప్రోడక్ట్స్ అయితే చాలా నమ్మకం. సో ఈ ఇత్తడి గిన్నెలు క్లీన్ చేసేదైనా, చందనమైన, పచ్చకర్పూరం కూడా వాళ్ళ దగ్గర నుంచే తెప్పించుకున్నాను. సో మీలో ఎవరికైనా యూజ్ఫుల్ అని అవుతుందని చెప్పేసి చెప్తున్నాను. సో వాళ్ళకి సంబంధించిన వెబ్సైట్ డీటెయిల్స్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. ఎన్ని రకాల పూజా ఐటమ్స్ సెంట్రల్ గవర్నమెంట్ సర్టిఫైడ్వి ఒరిజినల్ ఉంటాయి అనేది మీకే తెలుస్తుందండి. Thank you so much.